స్వతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న 218వ జయంతి వేడుకలు ఏలూరు జిల్లా కలెక్టరేట్ గౌతమి సమావేశ మందిరంలో శనివారం జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. కార్యక్రమానికి ముందుగా జిల్లా collector Vetriselvi, joint collector Dhatri Reddy Vadde Obanna చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ చరిత్రలో వడ్డే ఓబన్న జాతికి చేసిన సేవలు చిరస్మరణీయమని అన్నారు. వీరి సేవలను గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం తొలిసారిగా అధికారికంగా జయంతి వేడుకలు నిర్వహించడం శుభ పరిణామమని అన్నారు. వడ్డే ఓబన్న త్యాగాలు భావితరాలకు స్ఫూర్తిదాయకమని చెప్పారు. కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి వి విశ్వేశ్వరరావు, జిల్లా బీసీ సంక్షేమ అధికారి RV Nagarani, BC corporation ED N Pushpalatha, DEO Venkatalakshmamma, పశుసంవర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్ గోవిందరావు, కలెక్టరేట్ పరిపాలనాధికారి నాంచారయ్య, కలెక్టరేట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉత్సవాల సందర్భంగా ఇవాళ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ అందరికీ కూడా నమస్కారాలండి. ఈవేళ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే వడ్డెర పాపం వీరమరణం పొందడం జరిగింది. అయినప్పటికీ కూడా వారి సేవలు గుర్తించుకుని స్వదేశీ
ఓకే, మీరు ఇంకా హానర్ చేయాల్సి చేయండి.
వడ్డెర కమ్యూనిటీకి సంబంధించిన వారు, నొమాడిక్ ట్రైబ్స్ అంటారు. వీరు ఏంటంటే 1807 నంద్యాల జిల్లా నంజమల మండలంలో నన్నం గ్రామంలో పుట్టిన తర్వాత ఏంటంటే అప్పుడున్న బ్రిటిష్ రూలులో భాగంగా అప్పుడు కొంత ఆపరేషన్ అది ఉండేది. ఆ దోపిడీ నిర్బంధాలకు వ్యతిరేకంగా వారు గ్రామ సంరక్షకుడు పని చేస్తూ ఈ పాలెగాళ్ళ సిస్టంలో ఈ ట్యాక్సెస్ వసూల్లో తిరిగి రెమ్యూనరేషన్ అది ఇవ్వకపోవటం వలన ఈ సప్రెషన్తో ఈ ఎప్పుడు ప్రతి చోట ముఖ్యంగా రాయలసీమలో అయితే ఈ కాన్ఫ్లిక్ట్ అనేది ఉంటుండేది. ఇందులో భాగంగా వారు ఒక స్టాండ్ తీసుకుని చుట్టుప్రక్కల ఉన్న మిగతా ట్రైబల్స్ని అంటే బోయ, యానాది, చెంచు వంటి ట్రైబల్స్ని పోగు చేసుకుని ఒక ఆర్మీగా 9,000 మంది సైనికుల్ని ప్రిపేర్ చేసుకుని బ్రిటిష్ రూల్కి ఎగనెస్ట్గా ఫైట్ చేసి డిఫరెంట్ డిఫరెంట్ అంటే అప్పుడు ఏంటంటే గెరెలా టైప్ వార్స్ జరిగి ముఖ్యంగా నల్లమల రేంజ్ ఆ ఏరియాలో ఏంటంటే బ్రిటిష్ రూల్ని ఫస్ట్ టైం ఎగనెస్ట్ చేస్తున్నారు. ఈ ఉద్యమం ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చారు కాబట్టి వారి స్ఫూర్తితో తర్వాత రోజుల్లో కూడా ఇవి జరిగినాయి. వెనుకబడి ఉండి కొంత ఎందుకనో లైమ్ లైట్లోకి రాకపోవడంతో గవర్నమెంట్ మళ్ళీ ఈ బహుజన కులాల వాళ్ళు, నొమాడిక్ ట్రైబ్స్ వీటికి కూడా మంచి గుర్తింపు లీడర్స్ ఉన్నారు, వాళ్ళకు కూడా గుర్తింపు ఇచ్చి జయంతి ఉత్సవాలు చేయాలని చెప్పి ఈవేళ మనకు ఆదేశాలు ఇవ్వడంతో మేడం గారి ఆదేశాలతో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. సరే.